కర్దముడు దేవహూతిని పెండ్లి చేసుకొనుట. బ్రహ్మ సృష్టి ప్రారంభంలో కర్దముడు అనే మునికి ప్రజాసృష్టి చేసి సృష్టిని పెంచు అని చెప్పాడు. ఆయన అందుకు ఒప్పుకొని సరస్వతీ నది ఒడ్డున ఆశ్రమం నిర్మించుకొని 10,000 సంవత్సరాలు తపస్సు చేశాడు. శ్రీహరి సంతుష్టుడై, మునీంద్ర, స్వాయంభువ మనువనే మనువు 7 సముద్రాలు చుట్టబడిన బ్రహ్మావర్త దేశానికి ప్రభువై భూమండలాన్ని పరిపాలిస్తున్నాడు. అతని కుమార్తె దేవహూతి. ఆమె నా భక్తురాలు. ఆ మనువు తన భార్య శతరూపాదేవితో నీ ఆశ్రమానికి వచ్చి దేవహూతిని నీకు ఇస్తాడు. ఆమె నీకు తగిన భార్య. ఇక నీ కోరిక నెరవేరుతుంది. ఆమెకు నీకు 9 మంది అమ్మాయిలు కలుగుతారు. వారంతా మహామునులకు భార్యలై సత్సంతానం పొందుతారు. ఈ విధంగా నీవు బ్రహ్మ ఆజ్ఞతో ప్రజాసృష్టికి కారణం అవుతావు. ఆ తర్వాత నేనే నీ కుమారుడుగా జన్మించి నీకు తత్వోపదేశం చేస్తాను అని అంతర్ధానమయ్యాడు శ్రీహరి. వెంటనే శ్రీహరి కరుణారస బిందువులతో ఏర్పడిన బిందు సరస్సు చేరి శ్రీహరిని ధ్యానించసాగాడు. స్వాయంభువ మనువు తన భార్య, కుమార్తె, పరిజనులతో సహా అక్కడకు వచ్చాడు. ఆయన కర్దమమునికి నమస్కరించి, ఈమెను వివాహం ఆడాలని ఎంతోమంది వచ్చారు. కానీ నారదుడి మాట వల్ల మా అమ్మాయిని నీకు ఇచ్చి వివాహం చేయాలని నిశ్చయించాం అని అన్నాడు. మనువు ప్రార్థన మేరకు కర్దముడు దేవహూతి అందానికి మెచ్చి, మీరు నాకు కన్యాదానం చేసి గృహస్థుని చేస్తానంటే ఎలా కాదంటాను. కానీ ఒక్క షరతు, నా భార్య సంతానవతి కాగానే నేను సన్యాసం స్వీకరిస్తాను అని అంటాడు. మనువు తన భార్య కుమార్తెలకు ఈ విషయం చెప్పాడు. వారు సమ్మతించారు. శాస్త్రోక్తంగా వారికి వివాహం జరిపించారు. అనంతరం మనువు దంపతులు రాజ్యం వెళ్ళిపోయారు. ఈ స్వాయంభువ మనువు 70 యుగాలు పరిపాలించాడు. కర్దముడికి దేవహూతి సేవలు చేసింది. దానికి సంతోషించిన కర్దముడు ఆమెకు దివ్యదృష్టి ప్రసాదించాడు. దాంతో ఆమెకు సకల జీవుల భూత భవిష్యత్ వర్తమాన కాలాలు తెలుసుకునే యోగం కలిగింది. ఒకరోజు ఆయన భార్యతో, సకల భోగాలు అనుభవించిన నువ్వు ఒక దాసిలా నాకు ఎన్నో సేవలు చేశావు. నా భార్యగా నాకు అన్ని సేవలు చేస్తూ ఇంతకాలం వచ్చావు. నీకు ఏదైనా కోరిక ఉంటే కోరుకో అన్నాడు కర్దముడు. నాకు సంతానం కావాలి అని అడిగింది ఆమె. కర్దముడు అంతఃపురం తలదన్నే విమానం సృష్టించి దానిలో ఆమెకు దివ్య వస్త్రాలు, అలంకారాలు, వందల పరిజనం ఏర్పాటు చేశాడు. 100 సంవత్సరాల కాలం నానా లోకాలు తిరిగి భోగాలు అనుభవించారు. వారికి 9 మంది అమ్మాయిలు కలిగారు. దేవి, నీకు సంతానం కలిగింది. నేను సన్యాసాశ్రమం స్వీకరిస్తాను అన్నాడు. ఆమె వీరికి వివాహం చేయాలి. తత్వోపదేశం చేసే పుత్రుడు మనకు కలగాలి. అంతవరకు గృహస్థినిగా ఉండమని కోరింది. శ్రీమద్ భాగవతం చతుర్ధ స్కంధం కపిల అవతారం.
భార్య మాటను విన్న కర్దముడు, దేవి, నారాయణుడు నీ గర్భంలో కపిలుడుగా పుట్టి నీకు తత్వోపదేశం చేస్తాడు, మోక్షం కలుగజేస్తాడు అని చెప్పాడు. కొంతకాలం తర్వాత ఆమె గర్భవతి అయ్యింది. 9వ నెలలో తర్వాత మిక్కిలి తేజస్శాలి అయిన కుమారుడు కలిగాడు. ఆకాశంలో దేవదుందుభులు మోగాయి. కిన్నెర గంధర్వులు గానం చేశారు. అప్సరసలు నాట్యం చేశారు. సాధువులు సంతోషించారు. బ్రహ్మదేవుడు మరీచి మునితో వచ్చాడు. మీ జన్మ సార్థకం అయ్యింది. కూర్మబాధ్యులైన ప్రాణులను ఉద్ధరించడానికి శ్రీహరి ఈ బాలుడుగా జన్మించాడు. ఇతను సాంఖ్యయోగ ప్రవర్తకుడిగా పేరు తెచ్చుకుంటాడు. మిమ్మల్ని తరింపచేస్తాడు. మీ పుత్రికలను మారీచి లాంటి మునులకు ఇచ్చి వివాహం చెయ్యండి. వారి సంతానం వల్ల మీకు కీర్తి ప్రతిష్టలు కలుగుతాయి అని చెప్పాడు. కర్దముడు అలాగే అని చెప్పాడు. తన కుమార్తె అయిన కలను మరీచికి, అనసూయను అత్రి మహర్షికి, శ్రద్ధను అంగీరస మహామునికి, ఆవిర్భువునకు పులస్త్యుని, గతిని పురుషునకు, క్రియను క్రతువునకు, ఖ్యాతిని భృగు మహర్షికి, అరుంధతిని వశిష్ఠ మహామునికి, శాంతిని అథర్వుడికి ఇచ్చి నిజ కులాచార పద్ధతి ప్రకారం వివాహం చేశారు. వారు తండ్రి ఇచ్చిన బహుమతులు తీసుకొని తమ భర్తల వెంట వారి వారి ఆశ్రమాలకు వెళ్ళిపోయారు. కర్దముడు ఒంటరిగా కపిలుడి వద్ద వెళ్ళి నమస్కరించి, శ్రీహరి, దివ్యరత్నమైన మీరు మా ఇంట జన్మించారు, నన్ను అనుగ్రహించండి అని అన్నాడు. సమధిక నిష్ఠతో సన్యాసం స్వీకరించి భక్తితో మోక్షం పొందు అని చెప్పాడు కపిలుడు. కర్దముడు ఆ విధంగా ప్రవర్తించి మోక్షం పొందాడు. తల్లికి తత్వాన్ని ఉపదేశించుట. ఒకరోజు Devahuthi కపిలుడి వద్దకు వెళ్ళి నమస్కరించి తనకు ముక్తి మార్గం బోధించమని కోరింది. అప్పుడు కపిలుడు ఇలా తత్వోపదేశం చేశాడు. అమ్మా, శ్రద్ధగా విను. బంధు మోక్షాలకు కారణం మనసు. అరిషడ్వర్గాలను జయించగలిగితే పారిశుద్ధం అవుతుంది. పరమాత్మపై నమ్మకం జీవుడు పెంచుకుంటే భక్తి అలవడుతుంది. ఈ భక్తి వల్ల ముక్తి కలుగుతుంది. మోక్ష సాధనా సామగ్రం భక్తిరేవ గరీయసి అనే నారద సూక్తి బట్టి భక్తుల సాంగత్యం వల్ల భక్తి కలుగుతుంది. దృఢమైన మనస్సు, దేవుని యందు విశ్వాసం, నిశ్చల భక్తి ఈ లక్షణాలు మోక్షం కోరే వారికి తప్పనిసరిగా ఉండాలి. భగవంతుని కొందరు సుగుణమూర్తిగా, కొందరు నిర్గుణ నిరాకారమూర్తిగా ఆరాధిస్తారు. సుఖాల పట్ల తీవ్ర వైరాగ్యం ఉంటే భక్తి సాధ్యం అవుతుంది. మా ప్రకృతి పురుషుల సంయోగం వల్ల సృష్టి జరుగుతుంది. పురుషుడే ప్రకృతి మాయకు లోనై కర్మపాశంలో పడి దుఃఖిస్తూ ఉంటాడు. ప్రకృతిని అంటి ఉన్న తామరాకు మీద నీటి బిందువు వలె అంటని వాడి ఆత్మస్వరూపుడై ద్వంద్వాతీతుడై అవుతాడు. అటువంటి వారు ఏ కర్మను తానే కర్త అని అహంభావంచే సాక్షిపాత్రుడైన సృష్టిని నిరపేక్షంగా చూస్తూ ఉంటాడు. రాగద్వేషాలు లేకుండా ఉన్న అతనికి సృష్టి అంతా విష్ణుమయంగా కనిపిస్తుంది. ఈ భావమే అతనికి మోక్షం కలిగిస్తుంది.
అమ్మా, సూర్యుణ్ణి ప్రత్యక్షంగా చూడకపోయినా ఎండను బట్టి సూర్యుణ్ణి గుర్తించగలం. అలాగే అన్ని ప్రాణుల చేష్టలు, మాటలు ఆయన లీలా విలాసాలే. ఇవి జ్ఞాని మాత్రమే గుర్తించగలడు. జ్ఞాని సంసారాన్ని అనుభవించాను, అతను శరీరం నుండి వేరే అని గ్రహించి ఆ శరీరానికి ఉన్న సుఖదుఖాలు తనవి కావు అని గ్రహిస్తాడు. ఆ జ్ఞానమే మోక్ష సంపాదనకు సాధనం. దీనిని జ్ఞానదేవతు కైవల్యం అని అంటారు. అమ్మా, సృష్టిలో ఉత్తములు బ్రాహ్మణులు, వారికంటే వేదవేత్తలు ఉత్తములు, వీరికంటే ఉత్తములు శాస్త్ర సంశయం తీర్చే మీమాంసకులు, వీరికంటే ఉత్తములు నిజధర్మ విజ్ఞానవేత్తలు, వీరికంటే ఉత్తములు సంగ్రహించిన చిత్తం కలవారు, వీరికంటే ఉత్తములు ధార్మికులు, వీరికంటే ఉత్తములు సకల కర్మలను నాకు అర్పించి సమభావంతో ఉన్న భక్తుడు పుణ్యాత్ముడు. అట్టివారి భక్తి వల్ల జ్ఞానం పొంది చివరకు నన్నే చేరతారు. అమ్మా, ప్రతి జీవి మాతృగర్భంలో ఉండగా తిరిగి తనకు జన్మ ఎందుకు కలగాలి అని చింతిస్తూ గర్భస్థ నరకం నుండి తనను విముక్తుణ్ణి చేయమని భగవంతుని ప్రార్థిస్తూ ఉంటాడు. కానీ బయట మాయకు లోనై రాగానే సంసార సాగరంలో మునిగి తేలుతూ ఉంటాడు. సంసార సాగరాన్ని దాటాలంటే భక్తి సాధనం. ఈ విధంగా కపిలుడు తల్లికి భక్తి సాంఖ్యయోగమును బోధించాడు. తర్వాత ఆమె వద్ద సెలవు తీసుకొని సముద్రం వైపు వెళ్ళాడు. Devahuti కపిలుడు చెప్పింది విని పునీత అయింది. తర్వాత కుమారుణ్ణి తలుచుకుంటూ యోగశక్తి అవలంబించి శ్రీహరిలో ఐక్యం అయింది. ఆమెకు మోక్షం అందించిన ప్రాంతానికి సిద్ధిపదం అని పేరు. సముద్రం వైపు వెళ్ళిన కపిల మహర్షిని సముద్రుడు అర్పించి ధన్యత పొందాడు. తర్వాత సాంఖ్యయోగము ప్రతిష్ఠించి ఉత్తర దిక్కుగా వెళ్ళారు అని విదురుడు మైత్రేయ మహామునికి చెప్పారు. ఆ విషయమే శుకమహర్షి పరీక్షిత్తు మహారాజుకు చెప్పిన విధంగా సూతుడు శౌనకాది మహామునులకు చెప్పాడు. స్వాయంభువ మనువు తన రెండో కుమార్తె అకూతిని రుచి ప్రజాపతికి, మూడో కుమార్తెను ప్రసూతిని దక్ష ప్రజాపతికి ఇచ్చి వివాహం చేశాడు. ప్రియవ్రతుడు, ఉత్తానపాదుడు అతని కుమారులు. వీరందరి వల్ల కలిగిన సంతానం ముల్లోకాల్లో ప్రజాసృష్టి వ్యాపించింది.